పెట్టుకోండి, కాన్ఫ్లిక్ట్ చేయట్లేదు సభాష్. కానీ ఎక్కడికి వస్తే విభేదించడం మాత్రం దేవుడు ఎరుగు, కార్యకర్తలు సఫర్ అవుతుంది మాట దేవుడు ఎరుగు. ఏదైనా సరే నేను జనసేన అనే పార్టీ తెలుగుదేశంతో ట్రావెల్ అవుతుందని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి.
ఆయన విధానం అండి. ఇప్పుడు ఆయన పార్టీ ఆయన ఇష్టం, ఆయన పెట్టుకున్న పార్టీ ప్రతిష్టలు
ఇది విధానం అంటే మా సాగర్ గారు ఇప్పుడే డిబేట్ నుంచి రెండు చేతులు జేబులు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే పార్టీకి ఒక సిద్ధాంతం ఉండాలి, సిద్ధాంతానికి కట్టుబడి ఉండాలి.
ఎందుకు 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 వెళ్ళిపోతారు?
కానీ సిద్ధాంతానికి తిరోధకాలు ఇచ్చి ఊడిగం సిద్ధాంతం అనేది ఫస్ట్ టైం నేను వింటున్నా.
అంటే ఏమి సిద్ధాంతం కట్టుబడలేదు. సరే సరే, మన ఇలాంటివి ఊడిగాలు గీడిగాలు అంటే తర్వాత మళ్ళీ అరుస్తారు.
ఖచ్చితంగా ఊడిగమేనండి. ఇప్పుడు ఎవరికైనా జహాపరా తుజే గ్రేట్ అన్నప్పుడు ఊడిగం కాక ఇంకేంటి? పార్టీకి ఇప్పుడు సుజాత ఉన్నారు, ఆవిడ కమిటెడ్ సోల్, పార్టీ కోసం కష్టపడుతుంది ఆవిడ. అలాంటప్పుడు ఆవిడ నువ్వు పార్టీని ఏమనకమ్మా, మనం ఇలాగే ఉండాలంటే ఆ కాంట్రడిక్షనే కదా ఆవిడ.
కాదండి, ఇప్పుడు కలిసి ఇన్ని సంవత్సరాలు మేము వెళ్తాము, రాష్ట్రానికి మంచి చేస్తామంటే అది ఊడిగం చేయడం, తల దించుకోవడం, కాళ్ళు పట్టుకోవడం.
ఆబ్వియస్లీ నేను మళ్ళీ చెప్తాను, మీరు అన్ని ఎలివేషన్లు ఇచ్చుకోండి, మీకు అలవాటు అయిపోయింది. నేను ఒకటే ఒక మాట చెప్తాను, ఈ 5 సంవత్సరాలు ఇదే కనుక రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించబడి ఉంటే నెక్స్ట్ టర్మ్ కూడా మేము ఆలోచిస్తూ ఉండండి. మీలా జర్నలిస్టులకు చెప్తే ఎస్ సార్ Pawan Kalyan గారు ఓకే, ఈ 5 టర్ములు ఆయన రాజకీయ ఆరంభానికి అరంగేట్రానికి ఒక పునాది వేసుకున్నాడు కాబట్టి నెక్స్ట్ టర్మ్ అనేది ఆలోచించవచ్చు.
ఓకే, రైట్
బట్ ఇది ఏది కాకుండా నేను శాశ్వతంగా మీరు ఎవరూ మాట్లాడొద్దు, 15 సంవత్సరాలు కాబట్టి 20 సంవత్సరాలు తెలుగుదేశం కిందనే ముఖ్యమంత్రి అన్నది నాకు అందరికి ద్రాక్ష, ఇలాంటి విషయాలు మాట్లాడుతుంటే మరి ఎవరైనా ఏమన్నా
రైట్. ఆనంద్ సార్ గారు, ఏంటి ఊడిగం చేస్తున్నారా ఎవరన్నా మీకు?
ప్రసాద్ గారు ఆయన ఇంటలెక్చువల్ మ్యాన్, మంచి విశ్లేషకులు, మానవత్వం ఉన్న మనిషి.
వద్దులేండి సార్.
ఊడిగం అనే మాట అది బానిసత్వం సంకేతం, బానిసత్వానికి సంకేతం, స్లేవరీ. దాన్ని రాజ్యాంగం నిషేధించింది. ఊడిగం, పాలేరుతనం ఇటువంటి మాటల్ని రాజ్యాంగం నిషేధించింది. కాబట్టి దయచేసి ప్రసాద్ గారు ఆ మాటను విత్డ్రా చేసుకోండి, అది కరెక్ట్ కాదు. ఆయన ఉప ముఖ్యమంత్రి, ఒక పార్టీని నడుపుతున్నటువంటి నాయకుడు, కోట్లాది మంది అభిమానుల గుండెల్లో నట దేవుడు.
సార్ నేను విత్డ్రా చేసుకుంటున్నాను సార్ అన్నమాట. సార్ గారు మీ మీద గౌరవంతో నేను ఆ పదాన్ని విరమించుకుంటున్నాను.
కాబట్టి మనం దయచేసి మనం గౌరవప్రదమైనటువంటి మాటలే ప్రయోగిద్దాం. ఉన్నాయి చాలా అద్భుతమైన మాటలు మన తెలుగు భాషలో ఉన్నాయి. తేనెలాంటి భాష మనది. అద్భుతమైన పదప్రయోగం చేయొచ్చు. అటువంటి పదప్రయోగం చేయండి, నేను స్వాగతం చెప్తా. కానీ ఊడిగం అనేది చట్టం నిషేధించినటువంటి మాట. కాబట్టి ఇది నేను కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ఆయన మారుతూ మారుతూ మాట్లాడుతున్నారని మా ప్రసాద్ గారు అంటున్నారు. ఓకే, నేను ఒప్పుకుంటాను దానికి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ఆయన కూడా మార్చి మార్చి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఈవేళ? ఎవరైనా పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్ నిర్మాణం చేయడానికి కాంట్రాక్టర్స్ వస్తే నేను అధికారంలో వచ్చి 2 నెలలు తిరగకుండా లోపలేస్తానని చెప్తున్నాను. ఏ అధికారంతో కాంట్రాక్టర్లను లోపలేస్తారండి? అది పీపీపీ సిస్టమ్ అనేది చట్టబద్ధమైనటువంటి సిస్టమ్, ప్రభుత్వ సిస్టమ్.
కాదు
ప్రభుత్వం అమలు జరుపుతున్నటువంటి ప్రక్రియలో ఎవరైనా కాంట్రాక్టర్లు పాల్గొంటారు.
కాదు సార్ గారు,
వాళ్ళ తప్పేముంది? వాళ్ళ నేరం ఏముంది? వాళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు ఈయన?
సార్ గారు పీపీపీ విధానం ప్రభుత్వ విధానం కాదు, మీరు అడాప్ట్ చేసుకునే విధానం.
అది కాదు కదా. అలాగే అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లాగానే వాళ్ళ అనుచరులు కూడా ఆ ద్వారకా తిరుమలలో ఒక ఫ్లెక్సీ పెట్టారు.
అంకుశ విధానం
2029 ఎన్నికల్లో కౌంటింగ్ రోజున 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన వెంటనే రప్పా రప్పా నడుక్కుంటా పోతాం నా కొడుకులని ఫ్లెక్సీ పెట్టారు. ఇది ఏమిటంటున్నా నేను దీన్ని అంటున్నాను.
అదంతా క్రియేషన్ అండి. అది కూడా తెలుగుదేశం వాళ్ళు పెట్టించిందే.
అంటే నాయకుడేమో కాంట్రాక్టర్లను అరెస్ట్ చేస్తానంటాడా?
ఆ పెట్టిన వ్యక్తి కూడా తెలుగుదేశం సభ్యత్వం ఉంది.
ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద చర్య తీసుకోమనండి. ముఖ్యమంత్రిగా ఆయన పీపీపీ సిస్టమ్ ప్రవేశపెట్టాడు కాబట్టి ఆయన పోరాటాన్ని, జగన్ గారి పోరాటాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద చేయమనండి. మేము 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 స్వాగతిస్తున్నాం, రండి మాతో పోరాటం చేయండి. మేము పీపీపీ సిస్టమ్ తీసుకొచ్చాం, ఎందుకు తీసుకొచ్చామో మేము చెప్తున్నాం, దాని గొప్పతనం ఏంటో మేము నిరూపిస్తాం, సాక్ష్యాలు చూపిస్తాం.
ఎలా?
గతంలో రాజశేఖర రెడ్డి గారు చెప్పింది కూడా వినిపిస్తాం మీకు. కాబట్టి ఆలోచించి ప్రతి నాయకుడు పార్టీ ఆచితూచి మాట్లాడాలి. పార్టీకి, పార్టీ విధి విధానాలకి, సిద్ధాంతాలకి భంగం వాటిల్లేలాగా ఏ నాయకుడు మాట్లాడకూడదు.
వాస్తవం అండి. తెలుగుదేశం పార్టీది రెండు కళ్ళ సిద్ధాంతం.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానాన్ని
ఓకే,
చంద్రబాబు
పురస్కరించుకుని ఇవాళ
నేను మాట్లాడుతున్నాను.
నాయుడు గారి రెండు నాలుకల ధోరణి అనేది తెలుసు మనకి.
పల్లెటూళ్ళలో, ముఖ్యంగా దళిత వాడల్లో చాలా విస్మయానికి గురవుతున్నాం మేము. పెళ్లిళ్లలో, ఫంక్షన్లలో, మతపరమైనటువంటి వేడుకల్లో ఫ్లెక్సీలు పెడుతున్నారు. దీన్ని ఖండించాల్సినటువంటి ఆవశ్యకత సభ్య సమాజానికి ఉంది. లేకపోతే యువత ఎవరు రేపు పొద్దున
ఓకే ఆనంద్ సార్ గారు, ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎలా చెప్తారు అన్నది ఆయన క్వశ్చన్ చేస్తున్నారు.
ఎస్ చెప్పాలి, తప్పదు.